మల్టీ టాలెంటెడ్ దక్షిణాది స్టార్ హీరో dulquer salmaan వైవిధ్యమైన పాత్రలను ఎంచుకుంటూ సినిమా సినిమాకి అభిమాన గణాన్ని పెంచుకుంటూ పోతున్నారు. దుల్కర్కు ప్రస్తుతం తెలుగులో తిరుగులేని క్రేజ్ ఏర్పడింది. వరుసగా బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో తెలుగు ఆడియన్స్ ని మెప్పిస్తున్నారు. ప్రస్తుతం dulquer salmaan క్రేజీ డైరెక్టర్ పవన్ సాదినేనితో సినిమా చేస్తున్నారు.
లైట్ బాక్స్ మీడియా బ్యానర్పై సందీప్ గున్నం, రమ్య గున్నం నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఆకాశంలో ఒక తార అనే టైటిల్ను పెట్టారు. ఈ ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు కోసం ప్రముఖ నిర్మాతలు అల్లు అరవింద్, అశ్విని దత్, గుర్రం గంగరాజు కలిసి ముందుకు వచ్చారు. గీతా ఆర్ట్స్, స్వప్న సినిమా వంటి ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థలు ఈ చిత్ర నిర్మాణంలో భాగమయ్యాయి.
కొంచెం కూలవ్వండి మేడం గారు.
తాజాగా ఆకాశంలో ఒక తార మూవీ పూజా కార్యక్రమాలతో ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ప్రముఖ నిర్మాతలు అల్లు అరవింద్, అశ్విని దత్ హాజరయ్యారు. నటీనటులు, ఇతర సిబ్బందికి సంబంధించిన వివరాలను త్వరలోనే ప్రకటించనున్నారు మేకర్స్. ఈ మూవీ తెలుగు, మలయాళం, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో రిలీజ్ చేసేందుకు భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు.
65.